పైకి నవ్వుతూ తిరుగుతున్నా కానీ మనసులో మాత్రం భరించలేనంత బాధగా ఉంది. నువ్వు ఎవరో మొదట నాకు తెలియదు. కానీ నువ్వు పరిచయం అయ్యాక తెలిసింది నా సంతోషం నువ్వే అని. జీవితంలో ఇప్పటికైనా ఒంటరిగా బ్రతకడం నేర్చుకోండి. ఎందుకంటే ఎవరి మీద అయితే ఆధారపడతారో, బాగా నమ్ముతారో వాళ్ళే మిమ్మల్ని అందరికంటే ఎక్కువగా హర్ట్ చేసి వెళ్ళిపోతారు. కొంతమంది మన హృదయం మాత్రమే ఉంటారు, మన జీవితంలో కాదు. మన మనసుకు నచ్చిన వారు మనతో ఉండకపోవచ్చు, కానీ మన మనసులో ఎప్పుడూ ఉంటారు. నా కోపం ఇబ్బందిగా ఉండవచ్చు, కానీ నా ప్రేమ మాత్రం స్వచ్ఛమైనది. అది నువ్వు అర్థం చేసుకునే దానిని బట్టి ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నీ మీద ప్రేమ చావదు, ఇంకొకరి మీద ప్రేమ పుట్టదు. ఈ జన్మకు నువ్వే నా జీవితం. ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడే వ్యక్తి సడన్గా మౌనంగా ఉన్నాడంటే ఆ వ్యక్తి బాధలో అయినా ఉండాలి, లేదా మనమైనా బాధ పెట్టి ఉండాలి. నేనెప్పుడూ ఒంటరిని కాను, ఎందుకంటే నా ఒంటరితనం ఎప్పుడూ నాకు తోడుగానే ఉంటుంది. ఒక పర్సన్ మనల్ని వద్దు అని వెళ్ళిపోయాక వాళ్ళకి మెసేజ్ చేయకుండా మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటాం చూడు, that's the real pain. Please subscribe.